హలో అందరికీ నమస్కారం. మార్నింగ్ అయితే గుడ్ మార్నింగ్ అంటారు, సాయంత్రం అయితే గుడ్ ఈవినింగ్ అంటారు, మధ్యాహ్నం అయితే గుడ్ ఆఫ్టర్నూన్ అంటారు. ఇప్పుడు ఏమనాలండి?
గుడ్ నైట్ అనాలి సోది.
గుడ్ నైట్ అంటే మనం కథ చెప్తున్నాం కదా, అప్పుడే నిద్రపోతే ఎట్లాగా? కథ అంతా విన్నాక నిద్రపోవాలి. అప్పుడు ఏమనాలి?
ఈ అమ్మ ఈ టైం ఎప్పుడు పనుకోడే, ప- ఎప్పుడో తొమ్మిదింటికి పనుకుంటాడు.
సరే,
ఏ ఏ కాలకండి.
ఇప్పుడు కథ స్టార్ట్ చేసేసేస్తున్నాము.
ఎస్ఎస్ఎస్ఏ.
కథ పేరు ఏమనుకోలేదు, కానీ ఇది ఒక భక్తి కథ.
బాగుంది బాగుంది.
చిన్న పిల్లలకి బాగా నచ్చిద్ది.
ఉహు,
మీరు కూడా అందరూ బాగా వినండి.
ఉమ్,
ఎవరో ఒకళ్ళు లైవ్లోకి వచ్చారు, welcome అండి.
ఉమ్,
కథ స్టార్ట్ చేస్తున్నాను, కథ అయిపోయిందాక ఉండండి, లైక్ ఇచ్చి వెళ్ళండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఉమ్. మీకు మీకు పిచ్చి ఎక్కాలండి.
ఒక ఊళ్ళో ఒక వేదం వేదం నేర్పే పాఠశాల ఉందంట. అంటే వెనకటి రోజుల్లో వేదాలు వేదాలు చెప్పేవాళ్ళు బాగా.
ఏయ్
గురుకుల పాఠశాల అని రాజులకి సంబంధించి కొన్ని కొన్నిటిని నడిపించేవాళ్ళు. రాజులు బాగా వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, తర్వాత డొనేషన్స్ ఇవ్వటము, ఇలాంటివన్నీ అప్పట్లో కూడా ఉన్నాయన్నమాట.
తెచ్చుకోండి.
పెద్ద కుటుంబాలు వాళ్ళు అందరు పిల్లల్ని చేర్చి ఆ స్కూలు నడవడానికి వీళ్ళు సాయాలు చేసేవాళ్ళు అంట. అయితే ఇప్పుడు మనకి స్కూళ్ళల్లో పిల్లలకి ఎలాగా అడ్మిషన్స్ జరిగేటప్పుడు కొన్ని కొన్ని టెస్ట్లు అయితే పెడతారు కదా, ఆ స్కూల్లో కూడా అలాంటి టెస్ట్లు అనేవి ఉన్నాయంట. కొట్టండి. టెస్ట్లు ఉంటే సరే ఒక అబ్బాయిని తీసుకెళ్లారంట. ఆ అబ్బాయికి చదువుకోవాలని కోరికంట. వాడికి నత్తంట, మాటలు సరిగ్గా పలకడంట. పలకపోతే అడ్మిషన్ ఆ అబ్బాయికి రాలేదంట. ఒక్క టెస్ట్లో కూడా అబ్బాయి పాస్ అవ్వలేదంట. పాస్ అవ్వకపోయేటప్పటికే ఇంకా ఆ అబ్బాయి ఇంటికి వెనక్కి వెళ్ళడానికి చాలా అంటే చాలా బాధపడ్డాడంట. సరే ఆ స్కూల్లో ఉన్న ఒక పెద్ద ఆయన ఒక పెద్ద ఆయన పూజారి, ఆయన ఏమన్నాడంటే, సరే బాబు ఇంట్రెస్ట్గా ఉన్నాడు, ఏదో వాడికి తెలిసిందే నేర్చుకుంటాడు, సరే ఉంచండిరా, ఒక్కడే మనకు ఎక్కువ కాదు కదా అని చెప్పి ఆ స్కూల్ మేనేజ్మెంట్ చేసే అతనికి చెప్తాడంట. సరే లోనికి తీసుకెళ్తారంట. వాళ్ళ అమ్మోళ్ళకి టాటా బాయ్ బాయ్ చెప్పాడంట, వెళ్ళిపోయారంట. ఇంక వెళ్ళిపోయేటప్పటికే ఈ బాబుకి ఏమి రాదు, కొద్దిగా మందబుద్ధి ఉంది, తర్వాత నత్తి ఉంది. వాడు వాడికి నచ్చిన క్లాసులో వెళ్ళి కూర్చుంటాడంట. వాడికి నచ్చిన క్లాసులో కూర్చుంటా ఏదో వాడికి తెలిసింది నేర్చుకుంటా ఉంటాడంట.
వంట చేసే కాడికి వెళ్ళి ఏదో గంటి తిప్పుతాడంట, కూరలో అన్నాల కాడ కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తాడంట. అయితే ఈ గురువు గారు, ఈ గురువుల్లో పెద్ద గురువు ఒక ఆయన ఉన్నాడంట. ఆయన మాటకు ముందు రామప్ప, మాట తర్ రామప్ప కాదు రామార్పణం, ఏది చేసినా రామార్పణం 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 అంటా ఉంటాడంట ఆ పెద్ద గురువు గారు. అయితే ఈ కథకి రామార్పణం అనే పేరు బాగుంటుందేమో కదా ఇంకా అనుకుంటా ఉంటే ఈ బాబు ఏం చేశాడు, వాళ్ళ గురువుగారు అనేది బాగా విన్నాడు రెండు రోజులు. విని ఇక ఈ అబ్బాయి కూడా ఏ పని చేసినా కానీ రామార్పణం, గురువుగారు పాఠం అయిపోయిందండి రామార్పణం, గురువుగారు భోజనం తిన్నానండి రామార్పణం, గురువుగారు బయటికి వెళ్ళొచ్చానండి రామార్పణం, ఏ పని చేసినా రామార్పణం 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 అనేవాడంట. అయితే ఇంకా ఏమైంది, ఒకరోజు ఈ పాఠశాలకి సంబంధించి ఒక పొలం ఉందంట. ఆ పొలంలో జొన్నలు పండిస్తున్నారంట. జొన్నలు పండిస్తుంటే ఆ జొన్నలు కాపలా అయిపోయింది, కాపు ఇంకా కోస్తారన్నమాట. కొయ్యటానికి దగ్గరకు వచ్చింది. అయినా ఎండకి ఒక పది రోజులు ఎండాలి. ఎండాలైతే ఆ జొన్నలు ఆ టైంలో అలా చెట్టు మీద ఉన్నప్పుడు పక్షులు ఆ కొన్ని రకాల జంతువులు వస్తాయంట అవి తినటానికి. ఆ పంట పోవటం ఎవరికి ఇష్టం ఉండదు కదా. అయితే చేలో కాపలా ఉండాల. ఒక డప్పు లాంటిది తయారు చేసి చేలో కాపలాకి ఆ అబ్బాయిని పంపిద్దాం అనుకున్నారంట. అనుకుంటే ఆ స్కూల్లో పిల్లలకి పరీక్షల టైం అంట. ఆ పరీక్షలు అయిపోతే అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతారంట. అయితే వీడికి ఈ చదవటము రాయటవాలు ఇవన్నీ ఉండవు, పరీక్షలు కూడా ఈ అబ్బాయికి ఏమి ఉండవు, ఏదో వాడికి నచ్చింది చదువుకుంటాడు అంతే. అయితే వీడిని పంపిద్దాం అనుకొని వాడు అక్కడ వాడికి ఏం తెలుసు, అన్నం వండుకోవటం తెలుసు, ఏదో పప్పు వండుకోవడం తెలుసు, నేర్చుకున్నాడు అవన్నీ. కొన్ని కొన్ని పనులు తెలుసు, అంటే ఇస్తరా గుట్టుకోవటము, తినటము, ఇట్లాంటివన్నీ ఆ అబ్బాయికి తెలుసు. సో ఆ అబ్బాయిని పంపిద్దామని డిసైడ్ అయ్యి ఆ స్కూల్కి సంబంధించిన ఆయన ఉన్నాడు కదా మేనేజ్మెంట్ ఆయన, ఆయన తీసుకెళ్ళి ఆ అబ్బాయిని వదిలిపెట్టి వాడు వండుకోవటానికి అక్కడ ఒక సట్టి, కొన్ని బియ్యము, కొన్ని కందిపప్పు వాడికి కావాల్సినవి ఇచ్చి వదిలిపెట్టి వచ్చి, అరే జాగ్రత్త జాగ్రత్తగా ఉండు, అన్నం వండుకొని తిను అని చెప్పి వచ్చేసాడంట. ఇంక ఈ అబ్బాయి ఏం చేశాడు, ఒక ఇస్తరాకు కుట్టుకున్నాడంట, అన్నం వండుకున్నాడంట, ఏదో చేసుకున్నాడంట. పొలం చుట్టూ తిరుగుతా ఇంకా అన్నం వండుకొని తిందాము అని పెట్టుకున్నాడంట.
అయిపోయిందంట ఆ రోజుకి. సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోయాడంట. మళ్ళీ రెండో రోజు అంట. రెండో రోజు ఏమైందంటే, నిన్న తీసుకెళ్ళిన బియ్యము పప్పు సాలలేదు, నాకు ఇంకొంచెం ఎక్కువ కావాలి అని అడుగుతాడంట. సరే వీడికి ఏం తోసుబడి కాక తిన్నాడేమోలే అనుకొని రెండో రోజు కాసిన ఎక్కువ ఇచ్చి పంపిస్తారంట. రెండో రోజు అయిపోయిద్దంట. మూడో రోజు మూడో రోజు మళ్ళీ వెళ్ళి అక్కడికి వెళ్ళడానికి మూడో రోజు లేదు ఇంకాస్త ఎక్కువ కావాలి నాకు రామార్పణం అని అన్నాడంట. అనేటప్పటికే సరే అని చెప్పి మళ్ళీ మూడో రోజు కూడా కాసిన ఎక్కువ వేసి ఇచ్చారంట. మళ్ళీ నాలుగో రోజు నాలుగో రోజు కూడా నాకు అసలు సరిపోవటం లేదు అన్నము, నాకు ఇంకా ఎక్కువ కావాలని రోజు తీసుకెళ్లే పాత్ర మీద ఎక్కువ పెద్దది వండుకునే పాత్ర ఇంకా ఎక్కువ ఎక్కువ తీసుకెళ్ళాడంట. సరే ఇంకా ఐదో రోజు ఐదో రోజు అంట ఇక ఆ మేనేజ్మెంట్ ఆయన గొడవ పెట్టేసుకున్నాడంట. ఏమని, ఎందుకురా నిన్ను ఎత్తుకెళ్తున్నావు, అన్నీ ఏం చేసుకుంటావురా, నేను ఇవ్వను, పా గురువు గారికి చెబుతాను అని చెప్పి గురువు గారికి దగ్గరికి వెళ్ళాడంట. గురువు గారి దగ్గరికి వెళ్ళేటప్పటికే ఏమైంది, అరే ఏమైందిరా, ఎందుకురా అంత అంత తింటున్నావు, అంత తినలేవు కదరా నువ్వంటే, నేనేం చేయను గురువు గారు, రామార్పణం ఫస్ట్ ఫస్ట్ రోజు వెళ్ళానా నేను, అన్నం వండుకున్నానా, ఇస్త్రాకు కుట్టుకున్నానా, ఎవరో ఒక ఆయన వచ్చాడండి, అన్నం నాకు పెడతావా అన్నాడండి. ఆయనకి పెట్టానండి, ఆయన తినేసాడండి, నేను తినలేదండి, రామార్పణం అన్నాడంట. మళ్ళీ రెండో రోజు అండి వాళ్ళ ఆవిడ అంటండి, ఆమెను తీసుకొచ్చాడండి. ఆ రోజు రెండు ఇస్త్రాకులు కుట్టానండి, వాళ్ళిద్దరికీ అన్నం పెట్టానండి, రామార్పణం, నేను తినలేదండి. మూడో రోజు అండి వాళ్ళ తమ్ముడు అంటండి, ఆయన్ని తీసుకొచ్చాడండి. ఆ రోజు మూడు ఇస్త్రాకులు కుట్టానండి, మూడు కుడితే ఆయన వాళ్ళ తమ్ముడు అంటూ వచ్చాడండి, వాళ్ళు తిన్నారండి, రామార్పణం అండి అన్నాడు. మళ్ళీ నాలుగో రోజు అండి వాళ్ళ బంటు అంటండి, ఆయన వచ్చాడండి, ఆయన అన్నం తిన్నాడండి, రామార్పణం అన్నాడు. ఐదో రోజు అండి ఇంకెవరన్నా వస్తారేమో అని ఎక్కువ అడిగానండి. అంటే ఈయన ఏం చేశాడు, అబ్జర్వ్ చేస్తున్నాడు ఆ అబ్బాయిని, అబ్బాయి మాట్లాడే విధానం. ఆ అబ్బాయికి మాట స్పష్టంగా వచ్చేసేసింది. అప్పటి నుంచి మాట స్పష్టంగా వచ్చేసింది. ఆయన ఏమో ఆ అబ్బాయి ఏమంటున్నాడంటే, ఇంచుమించు చూడబోతే ఇదిగో ఈ విగ్రహాలు లాగానే ఉన్నారండి వచ్చిన వాళ్ళు అనేటప్పటికే ఆ గురువు గారు ఏం చేశాడు, దగ్గరికి వెళ్ళి ఆ అబ్బాయి నెత్తి మీద చేయి పెట్టాడంట. చేయి పెట్టంగానే షాక్ కొట్టిందంట గురువుకి. ఒరే నేను ఎన్ని సంవత్సరాల నుంచి రామార్పణం రామార్పణం అంటున్నాను, ఆ దేవుడు దర్శనం నాకు కలగలేదు, నువ్వు ఏకంగా దేవుడికే అన్నం పెట్టావు, భగవంతుడితో కలిసి ఇన్ని రోజులు ఉన్నావా, నీ జన్మ చరితార్థం అయ్యిందిరా, పద అని చెప్పి ఆయన ఏం చేశాడు, బాగా అన్నాలు కూరలు అన్నీ వండిచ్చాడంట గురువుగారు. చాలా చాలా ఐటెం తీసుకెళ్ళి వండిచ్చి ఇంక ఈ అబ్బాయితో పాటు ఆ పొలంలోకి వెళ్ళి వరుసగా ఇస్త్రాకులు వేసి పెట్టారంట. ఇస్త్రాకులు వేసి పెడితే అసలు కోతులు వచ్చినాయి అంట, తెగ వచ్చినాయి అంట కోతులు. వచ్చి బాగా కోతులు అవన్నీ తినేసేసి అన్నాలు కూరలు అన్నీ తినేసేసి వెళ్ళినాయి అంట. దేవుడు వచ్చాడంట, వీళ్ళందరికీ ఆశీర్వాదం ఇచ్చి దేవుడు కూడా మాయమైపోయాడంట. అప్పుడు గురువు గారు ఏమన్నాడంటే, నేను ఊరక ఉచ్చారణ కోసం రామార్పణం అన్నానే తప్పితే నువ్వు మనస్ఫూర్తిగా అన్నావురా, దేవుడు నీ కోసం వచ్చాడురా, నీ జన్మ చరితార్థమైందిరా, నువ్వు ఇక్కడే ఉండు, ఈ స్కూల్లోనే ఉండు, నీకు నచ్చిందే చదువుకో, నువ్వెక్కడికి వెళ్ళమాకరా, నా కాడే ఉండు అని చెప్పి ఆ అబ్బాయిని ఆయన దగ్గర ఉంచేసుకున్నాడంట. అయిపోయింది కథ. బాగుందా రామార్పణం కథ? బాగుందా?
అయితే కంచికి మనం.
కథ కంచికి మనం ఇంటికి. విన్నోళ్ళందరికీ నమస్కారం.
ఆడ చెప్పడానికి
లైక్ ఇచ్చిన వాళ్ళకు కూడా నమస్కారం.
అడవి లేరు.
అందరికీ శుభరాత్రి.
బ్లే.